అందరికీ నమస్కారం. నేను మీ Dr Vasantha. ఇవాళ నేను రైనైటిస్ గురించి మాట్లాడబోతున్నాను. రైనైటిస్ అంటే మనకి ముక్కు పట్టేయడం, ముక్కు పట్టేయడం, ముక్కు నుంచి నీరు కారడం, తుమ్ములు రావడం, అలాగే మన ముక్కు, కళ్ళు ఇంకా గొంతులో దురదగా ఉండడం లాంటివి జరుగుతాయన్నమాట. ఈ సిమ్టమ్స్ మనకి అలర్జికా, నాన్ అలర్జికా అనేది మనం చూసుకోవాలి. అలర్జిక్ సిమ్టమ్స్ అంటే మనకి ఏదో ఒక ఎక్స్పోజర్ వల్ల వస్తుంది. అంటే బయటకు వెళ్ళినప్పుడు పాలిన్ గ్రెయిన్స్ అంటే ముఖ్యంగా మనకి స్ప్రింగ్ సీజన్లో కానీ ఈ వసంత ఋతువుల్లో ఎప్పుడైతే ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి, పూల సీజన్లో ఎక్కువ పూలు ఉన్న గార్డెన్లో కానీ వెళ్ళినప్పుడు మనం అక్కడ ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ పుప్పొడి వల్ల మనకి తుమ్ములు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే ఇంట్లో ఎక్కువ డస్ట్ ఉన్న డస్ట్ మైట్స్ వల్ల కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. లేదా కాక్రోచెస్, లేదా ఇంట్లో ఏమైనా పెట్ యానిమల్స్ ఉంటే వాటి వెంట్రుకలు ఉంటాయి కదా, వాటి హెయిర్స్, దానివల్ల కూడా ఈ సిమ్టమ్స్ ప్రెసిపిటేట్ అవ్వచ్చు. ఇది ఎలర్జిక్. ఇంకా దీంట్లో కూడా నాన్ ఎలర్జిక్ ఉంటుంది. ఒకటి వచ్చేసి మనకి నేర్స్ అని అంటారు, non allergic rhinitis with eosinophilic syndrome అనమాట. అంటే వీళ్ళలో ఎలర్జిక్ సిమ్టమ్స్, ఎలర్జిక్ ఉండదు, బట్ ఇస్నోఫిల్ కౌంట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. ప్లస్ ఇంకొక ఎంటిటీ ఏంటంటే మనం ఒకవేళ మనకి ముక్కు దిబ్బడగా ఉండడం వల్ల కొంతమంది డ్రాప్స్ వాడతారు. ఆ డ్రాప్స్ వాడడం వల్ల కూడా మనకి ఈ సిమ్టమ్స్ మళ్ళీ రిబౌండ్గా వచ్చే మెడికేషన్ వల్ల వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే కొన్ని రకాల మెడికేషన్స్ వల్ల కూడా మనకి ఈ ఛాన్సెస్ ఉంటాయి. ముఖ్యంగా అది వచ్చేసి మనకి ఏస్ ఇన్హిబిటర్స్ అని, బీటా అగోనిస్ట్ అని, అలాగే ఆల్ఫా అగోనిస్ట్ అని, లేదా ఎన్ఎస్ఐడ్స్, ఈ రకమైన మందులు వాడడం వల్ల కూడా కొంతమందికి ఇలా కంటిన్యూస్గా ముక్కు కారే ఛాన్స్ ఉంటుంది. ఇంకొక ఎంటిటీ వచ్చేసి గస్టేటరీ రైనైటిస్. అంటే కొంతమందికి ఏంటంటే తినడం వల్ల కూడా ఈ ముక్కు కారిపోతూ ఉంటుంది. ఇవేమన్నా ఇదా లేకపోతే అలర్జిక్ రైనైటిసా అనేది మనం కన్ఫర్మ్ చేసుకోవడానికి మనం కొన్ని టెస్టులు ఉంటాయి. ఒకటి వచ్చేసి స్కిన్ ప్యాచ్ టెస్ట్ ఒకటి ఉంటుంది. దాంతోపాటు ఐజీఈ లెవెల్స్, అలాగే ఇస్నోఫిల్ కౌంట్స్ చేసుకోవాలి. ఐజీఈ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళని మనం ఎలర్జిక్లోకి చేస్తాము. అలర్జిక్ రైనైటిస్ ఉన్న వాళ్ళలో అట్లీస్ట్ 50% మందికి ఆస్మా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఎవరిలో అయితే ఆస్మా ఉందో వాళ్ళలో 80% మెంబర్స్కి ఈ అలర్జిక్ రైనైటిస్ అనేది ఉండే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఎవరికైతే క్రానిక్ రైనోసైనసైటిస్ అని ఉంటుందో వాళ్ళలో కూడా ఒక 70 to 80% మెంబర్స్కి ఈ అలర్జిక్ రైనైటిస్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో అలర్జిక్ రైనైటిస్లో కూడా మళ్ళీ మనం ఈ టెస్ట్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనం ట్రీట్మెంట్ చూసుకోవాలన్నమాట. అసలు మనకి సిమ్టమ్స్ ఎలా ఉన్నాయి, వారంలో 4 రోజుల కంటే ఎక్కువ సిమ్టమ్స్ ఉన్నాయా, మొత్తం నెలలో అంటే 4 రోజుల కంటే ఎక్కువ ఉండి ప్లస్ నెల రోజుల పాటు ఉంటే మనం దీన్ని కన్సిడర్ చేస్తాం ఈ ఎంటిటీ కింద. ఇలా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ మనం వచ్చేసి వేరే ఏమైనా కాజెస్ ఉన్నాయా అంటే క్రోనిక్ సైనసైటిస్ అనేది, లేదు అంటే ముక్కులో ఏమన్నా కణితలు ఏమైనా వచ్చాయా, లేకపోతే ముక్కు మనకి కొంతమందికి వంకరగా ఉంటుంది, ఆ వంకరగా ఉండడం వల్ల ఈ సిమ్టమ్స్ ఉంటున్నాయా లేదా అనేది మనం చూసుకోవాలి. లేదా ఫారెన్ బాడీ, ఏదో కొంతమంది చిన్న చిన్న పిల్లలు చిన్న చిన్న గింజలు పెట్టుకోవడం లేదా పెన్సిల్ అలాంటివి ఏమైనా పెట్టేసుకుంటారు కదా, చిన్న చిన్న వస్తువులు ఏమైనా లోపల ఇమిడిపోయి అలా మనకి సిమ్టమ్స్ కాజ్ చేస్తున్నాయా అనేది చూసుకోవాలి. అంటే ఈ సిమ్టమ్స్ ఈ లోకల్ కాజెస్ అన్నీ చూసుకున్న తర్వాత మనం కాదు అనుకున్నట్లయితే ఐజీఈ లెవెల్స్, ఎసినోఫిల్ కౌంట్స్ చూసుకున్న తర్వాత మనకి సిమ్టమ్స్ పర్సిస్టెంట్గా ఉన్నాయా, మైల్డ్గా ఉన్నాయా, అంటే మనకి సివియర్ సిమ్టమ్స్ ఉన్నాయా, మోడరేట్ సిమ్టమ్స్ ఉన్నాయా, లేకపోతే తక్కువగానే ఉన్నాయా సిమ్టమ్స్, ఇంత ఎక్కువ ఇబ్బంది లేదా. ఎక్కువ ఇబ్బంది లేకపోతే మనం లీవోసిట్రిజిన్ లేదా లేకపోతే ఫెక్సోఫెనడిన్ అలెగ్రా అంటాము అది కానీ, లేదా లోరాటిడిన్, డెస్లోరాటిడిన్ ఇలాంటి యాంటీహిస్టమిన్స్ వేసుకుంటే సరిపోతుంది. లేదా లోకల్గా మనం యాంటీహిస్టమిన్ స్ప్రే ఉంటుంది, అది వేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా ఎవరికైతే ఎక్కువగా పర్సిస్టెంట్ సిమ్టమ్స్ అంటే వారానికి 4 రోజుల కంటే ఎక్కువ సిమ్టమ్స్ ఉన్నవాళ్ళు, లేదు అంటే ఎవరికైతే సివియర్ సిమ్టమ్స్ ఉంటాయో వాళ్ళకి మాత్రం వాళ్ళకి ఈ యాంటీహిస్టమిన్స్తో పాటు మనకి నేసల్ గ్లూకోకార్టికాయిడ్స్ అంటారు, అంటే స్టెరాయిడ్స్ రెండు కాంబినేషన్ ఉంటుంది, యాంటీహిస్టమిన్ స్టెరాయిడ్ కాంబినేషన్ ఉంటుంది, ఆ స్ప్రే వాడాలి. దాంతోపాటు కొంతమందికి మాంటిలుకాస్ట్ ఇన్హిబిటర్స్ కానీ లేదా క్రోమోలిన్ సోడియం ఇంటర్నేసల్ స్ప్రే కానీ ఇస్తారు. అలాగే persistent only allergic rhinitis persist ఉన్న వాళ్ళకి కొంతమందికి ఇపాట్రోపియం బ్రోమైడ్ అనే స్ప్రే ఉంటుంది, నేసల్ స్ప్రే విత్ స్టెరాయిడ్, అది వాడచ్చు. దీనివల్ల సిమ్టమ్స్ తగ్గుతాయి. అలాగే ఎవరికైతే దీనివల్ల అలర్జిక్ కంజక్టివైటిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి వచ్చేసి లోకల్గా మనము వాళ్ళకి ఓలోపాటిడిన్ అని లేదా అదర్ ట్రాపికల్ అంటే డ్రాప్స్ ఉంటాయి, antihistamine drops and steroid, mild steroid వేసుకుంటే వాళ్ళకి రైనైటిస్ అంటే రైనైటిస్తో పాటు ఎవరికైతే కంజక్టివైటిస్ ఉందో ఆ కళ్ళు సిమ్టమ్స్ కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఎవరికైతే సివియర్గా సిమ్టమ్స్ ఉన్నాయో వాళ్ళలో సబ్లింగ్వల్ అండ్ సబ్క్యూటేనియస్ ఇమ్యూనోథెరపీ చేస్తున్నారనమాట. అదేంటి అంటే మనకి ఈ మనకి ఏ అయితే అలర్జన్ ఉందో లేదా క్యాట్ డాండర్స్ అంటే క్యాట్ యొక్క వెంట్రుకలు కానీ లేకపోతే పాలెన్ కానీ మనకి స్కిన్ కింద ఇంజెక్ట్ చేస్తారనమాట. దానివల్ల మనకి సిమ్టమ్స్ తగ్గే ఛాన్స్ ఉంటుంది. 3 to 4 years తీసుకుంటే ఒకవేళ మనకి సీజనల్ అలర్జిక్ రైనైటిస్ అంటే ఉన్నదనుకోండి, అంటే ఇప్పుడు సీజన్స్ మారినప్పుడు ఈ ఫ్లవరింగ్ సీజన్స్లోనే వచ్చే రైనైటిస్ మనం చెక్ చేసుకుంటాం సిమ్టమ్స్ తగ్గాయా లేదా అని. సో దాన్ని బట్టి మనం ఆ ట్రీట్మెంట్ టైట్రేట్ చేసుకుంటాం. అలాగే సబ్లింగ్వల్ ఈ ఏదైతే ఉందో ఈ కెమికల్స్ని అంటే మన అలర్జెన్స్ని నాలుక కింద పెట్టి దాన్ని అలా ఒక రూట్ వచ్చేసి మన నాలుక కింద పెట్టేది, ఇంకోటి వచ్చేసి మనకి స్కిన్లోకి ఇచ్చేది అనమాట. ఈ రెండు ఎవరికైతే దీంతోపాటు ఆస్తమా కానీ క్రోనిక్ అర్టికేరియా లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి వచ్చేసి మనం ఇమ్యూనోథెరపీ ఇచ్చుకుంటాము. ఎస్పెషలీ ఒమాలిజుమాబ్ అని ఉంటుంది అనమాట. ఆ ఇంజెక్షన్స్ సబ్క్యూటేనియస్గా ఇచ్చుకునే ఛాన్సెస్ ఉంటాయి. ముఖ్యంగా ఈ మైల్డ్ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి only nasal spray, cetirizine medicine సరిపోతుంది. ఎవరికైతే సివియర్ సిమ్టమ్స్ ఉంటాయో, మోడరేట్లీ సివియర్ ఉంటాయో వాళ్ళకి మాత్రం క్రోమోలిన్ సోడియం స్ప్రే, దాంతోపాటు గ్లూకోకార్టికాయిడ్స్ అంటే స్టెరాయిడ్ స్ప్రే ప్లస్ మనకి అజిలాస్టిన్ అండ్ ఫ్లూటికోసోన్ స్ప్రే ఇలాంటివి దొరుకుతాయి అన్నమాట. ఆ స్ప్రే రెగ్యులర్గా వాడుకోవాల్సి వస్తుంది.
ఎవరికైతే పర్సిస్టెంట్ సిమ్టమ్స్ ఉన్నాయో, అంటే స్కూల్కి వెళ్ళడం ఇబ్బంది అయ్యి వారానికి 4 రోజులు కంటే ఎక్కువ సిమ్టమ్స్ ఉన్నాయి, లేకపోతే మనం చేస్తున్న వర్క్లో లేదా మన పర్ఫార్మెన్స్ తగ్గిపోతున్నట్లు ఉంటే వీళ్ళని సివియర్ కింద కన్సిడర్ చేస్తాం. వీళ్ళకి వచ్చేసి మనం ఓరల్ అంటే ఓరల్గా కూడా స్టెరాయిడ్స్ ఒక వారం రోజుల పాటు ఇస్తే ఈ సిమ్టమ్స్ అనేవి తగ్గుతాయి. దాని తర్వాత మనం నేసల్ స్ప్రేకి స్విచ్ చేసుకోవచ్చు. అంటే సైమల్టేనియస్గా నేసల్ స్ప్రే ఇచ్చుకుని కూడా మనం స్టెరాయిడ్స్ వాడుకుంటే తగ్గే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. Thank you.